హాయ్ గాయ్స్, ఈ వీడియోలో ఫస్ట్ క్లిప్స్ చూడగానే మేము ఎక్కడికి వెళ్ళాం అనేది మీకు ఏమన్నా తెలుస్తుందేమో కింద కామెంట్ అయితే చేసేయండి. ఎవరైనా కరెక్ట్గా ఆన్సర్ చేసుంటే నేనైతే ఒక లైక్ చేస్తాను. మీలో చాలా మందికి తెలిసే ఉండొచ్చు, golagamudivenkaiahswamy వారు చాలా ఫేమస్ అండి స్వామి అయితే. మనకి షిరిడి బాబా వారి తర్వాత ఈ స్వామి అవతారం అని చెప్పేసి అవధూతగా అయితే ఇన్ని కొలుస్తారు. సో నేనైతే ఒక టూ ఇయర్స్ బ్యాక్ మొక్కుకున్నాను స్వామివారి దగ్గరికి అయితే వెళ్దామని చెప్పి. సో ఇంకా లేట్ అయిపోతుంది, పెండింగ్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు అనుకొని మా మామయ్యది కార్, అంటే కార్ టైప్ వ్యాన్ ఉంటుంది. సో అదైతే తీసుకొని మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాము ఫైవ్ థర్టీకి అలా, కనీసం నైన్ అలా అన్నా వెళ్ళిపోతామని చెప్పి గుడికి. ఇంకా మేము దారిలో కొన్ని క్లిప్స్, ఎర్లీ మార్నింగ్ కదా మంచిగా అయితే ఉంది క్లైమేట్ అంతా, వెదర్ అంతా. సో కొన్ని క్లిప్స్ అయితే తీసుకుంటా స్టార్ట్ అయిపోయాము. పాపకి మధ్యలో ఫుడ్ పెట్టుకోవాలి కదా, లేట్ అవ్వకుండా ఉంటుందని చెప్పి కొంచెం ఎర్లీగా అయితే స్టార్ట్ అయ్యాము. మా దగ్గర నుంచి ఒక టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది నెల్లూరు. మా బ్రదర్ అయితే మా బ్రదర్ డ్రైవింగ్ అయితే చేశారు. చాలా ఫాస్ట్గా అయితే నెల్లూరు తీసుకొచ్చేసారు. మేము అంత ఎర్లీగా వస్తామని అయితే అస్సలు అనుకోలేదు. ఇంకా మధ్యలో టిఫిన్ అదే బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి మామూలుగా పెద్ద పెద్ద వాటిలో చేయొచ్చు, కానీ అక్కడికంటే కూడా మనకి రోడ్ సైడ్ వాటిలో అయితే కొంచెం టేస్ట్ బాగుంటుందని చెప్పేసి మేము అనుకుంటాం. అక్కడ పెట్టే కాస్ట్ కంటే మనం ఇక్కడ తక్కువ పెట్టినా సరే అక్కడ మీద ఇక్కడ టేస్ట్గా ఉంటుందని చెప్పేసి ఇంకా మేమైతే ఒక్కొక్కళ్ళం ఇడ్లీ దోశ అలా ఎవరికి నచ్చినాయి అలా అయితే తినేసాము. ఒక్కొక్కరు ఇడ్లీ దోశ లేకపోతే ఇడ్లీ అను గారె అలా ఎవరికి ఇష్టమైంది వాళ్ళు తిన్నాము. చాలా తక్కువ కాస్ట్లో అయిపోయింది, కానీ ఫిల్లింగ్ ఉంది, స్టొమక్ అయితే ఫిల్లింగ్ ఉంది. చాలా బాగున్నది టిఫిన్ అయితే. నెల్లూరు వెళ్ళే దారిలో కావలి దాటాకో ఎక్కడో చేసాం టిఫిన్ అయితే ఇలా రోడ్ సైడ్. ఇంకా జాన్వి అయితే అందరి వైపు చూస్తా తిరుగుతూ ఉంది. తనైతే వచ్చి అక్కడ టిఫిన్ చేయడానికి ఆగిన వాళ్ళు ఎవరో వచ్చి పలకరించి, మా అక్కడ మా ఇంట్లో పాప బాబో ఉన్నారు, మాతో పాటు వస్తావా వాళ్ళతో ఆడుకుందు అని చెప్పేసి అయితే అడిగారు. చాలా మంచిగా మాట్లాడారు వాళ్ళు కూడా. ఇంకా మేము దగ్గర దగ్గర నెల్లూరు అయితే వచ్చాము. అటు ఇటుగా నైన్ నైన్ ఫిఫ్టీన్ లోపే మేమైతే వస్తాం. మ్యాక్సిమం ఫైవ్ అవర్స్ చూపిస్తుంది మనకి మ్యాప్ అయితే కారు, కానీ తను మా బ్రదర్ అయితే త్రీ అవర్స్లో అలా అయితే తీసుకొచ్చేసారు. మనకి నెల్లూరు నుంచి మళ్ళీ గొలగమూడి ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ అలా అయితే ఉంది.
మేమైతే ముందు ట్రైన్కి వెళ్దామని చెప్పేసి అయితే ప్లాన్ చేసుకున్నాము. బట్ కానీ తర్వాత penchalakona narasimhaswamy టెంపుల్ అయితే ఉంది దగ్గరలోనే. ట్రైన్కి వెళ్తే అది చూడలేము, ఎలాగో అక్కడ దాకా వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇంకా మా మామయ్యది వ్యాన్ అయితే తీసుకొని స్టార్ట్ అయిపోయాము. అక్కడికి కూడా వెళ్ళి దర్శనం, స్వామివారిని దర్శనం అయితే చేసుకొని వద్దామని చెప్పి ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. అసలు చూస్తే నాకైతే నేను నమ్మలేదు ఇంత పెద్ద టెంపులా అని చెప్పి. చాలా డెవలప్డ్గా ఉందండి. మనకి పెద్ద పెద్ద టెంపుల్స్తో పాటు ఉంది ఈ టెంపుల్ కూడా. నేను ఇంత ఉంటుందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మనకి హాస్పిటల్స్, రూమ్స్ చాలా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడైతే. ఫుడ్ కూడా మనకి అన్నప్రసాదం కూడా ఉందండి ఇక్కడ. మార్నింగ్ ఈవినింగ్ కూడా పెడతారంట. చాలా బాగుంది టెంపుల్ అయితే.
అసలు ప్రతిదానికి మనకి బోర్డ్స్ పెట్టేసి మ్యాప్స్ అంతా ఇండికేట్ చేస్తా అయితే చూపిస్తున్నారు. చాలా పెద్ద షెడ్, అసలు చాలా పెద్ద టెంపుల్ అండి ఇదైతే. నేనైతే ఇంత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. అందరూ చెప్తుంటే నార్మల్గా స్వామివారి దగ్గరికి వెళ్ళాలి అనుకున్నాను, కానీ ఇంత ఉంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. స్వామివారిది కుటీరం అంట. అక్కడైతే స్వామివారు నివసించిన చిన్న మనకి పాతకాలంలో లాగా గుడిసెలు ఉంటాయి కదా, అలా అయితే వేసింది. చుట్టూ అయితే గ్రిల్ ఉండి మనకి దానిలో అయితే స్వామివారి దారాలు అయితే ఇస్తున్నారు. అవి చేతికి ఉన్నంత వరకు స్వామివారు మన కాపాడుతారనేది అక్కడ బోర్డ్స్ మీద అలా రాసిందండి. ఇది నమ్మకం అనుకుంటా, ఇంకా స్వామివారు మన కాపాడుతారు. ఎవరు ఎంత నమ్మితే ఏదైనా సరే, ఇంకా భక్తి అనేది మనం ఎంత నమ్మితే స్వా దేవుడు మనకి అంత బాగా చూస్తాడు అనేది మన నమ్మకం. ఇంకా మేమైతే టెంపుల్ దగ్గరికి వచ్చాము. అసలు టెంపుల్ బయట చూస్తే ఎంత బాగుందో అండి వ్యూ, ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారో, చాలా బాగా అనిపించింది.
ఈ స్వామివారిది
అలాగా నాకు. వారిది ఆత్మకూరు సమీపంలోని నాగులు వెల్టూరు అంటండి. ఇంక అక్కడి నుంచి స్వామివారు ఇక్కడికైతే వచ్చి ఇంక ఇక్కడ వేలి ముద్ర వేసిన పేపర్లు, దారాలు అవి కడుతూ ఇక్కడైతే ఉండిపోయారంట. ఇంకా ప్రజలు మెల్లగా మెల్లగా స్వామివారిని నమ్మడం ప్రారంభించారంట. సో ఇంకా అలాగా ఇక్కడ స్వామివారు అయితే గుడి అలా కట్టేశారు. నాకైతే లోపలికి వెళ్ళాక చాలా మంచి వైబ్స్ అయితే వచ్చినాయండి. మనకి షిరిడి షిరిడి వెళ్తే బాబావారి గుడికి ఎలా అయితే ఉంటుందో నాకు ఇక్కడికి వెళ్ళాక కూడా అలాగే అనిపించింది. అంత బాగుంది టెంపుల్ అయితే. ఇక్కడ స్వామివారి దుని కూడా ఉంది. నేనైతే అసలు అనుకోలేదు. అక్కడ మనకి కొబ్బరికాయలు, నవధాన్యాలు, ఎండు కొబ్బరికాయలు, నవధాన్యాలు కూడా ఉంటున్నాయి. అవైతే తీసుకొని ఎవరైనా వెళ్ళి వేసి దండం అయితే పెట్టుకోవచ్చు. చుట్టూ ప్రదక్షిణ అయితే చేసి ఇంకా మేము అది అయిపోగానే స్వామివారి చుట్టూ ప్రదక్షిణ అయితే చేసి దర్శనానికి అయితే వెళ్ళాము. ఇక్కడ సపరేట్గా పూజలు కూడా చేస్తున్నారు. అండ్ మనకి ఇక్కడ పప్పులాగా పప్పు వేసి పప్పు అన్నం టైప్లో ఒక నైవేద్యం, అంటే మనకు అది ఎలా అంటే పెసరపప్పుతో చేస్తారు కదా, అలా నైవేద్యం అయితే పెడుతున్నారు. చాలా టేస్ట్గా ఉంది అయితే ప్రసాదం, నాకు బాగా నచ్చింది. పాపకు కూడా కొంచెం పెట్టేసి ఇంకా మేమైతే అది దర్శనం చేసుకొని మనకు పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుందండి. ఇంకా స్వామిని కూడా దర్శనం చేసుకుందామని బయటకైతే వచ్చాము. మనకి ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ, మనకి టెన్ లెవెన్ దగ్గర నుంచి ఏమో స్వామివారి భోజనం అంతా అయితే అవైలబుల్గా ఉంది. ఎవరైనా వెళ్తే మాత్రం అది ప్లాన్ చేసుకొని వెళ్ళండి. మేమైతే మాకు కుదరలేదు భోజనం చేయడానికి, లేకపోతే ఖచ్చితంగా వీడియోలో చూపించేదాన్ని నేను. ఇంకా మేము గుడి దగ్గరే స్వామివారిది ఒక స్టిక్కర్ ఇంటికి గుమ్మానికి అతికిద్దామని, ఇంకా నేను ఎక్కడికి వెళ్ళినా టెంపుల్స్ దగ్గర మ్యాగ్నెట్ అయితే కలెక్ట్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఇన్ని టెంపుల్స్కి వెళ్ళామని చెప్పేసి గుర్తుగా ఉంటాయి అని చెప్పేసి దొరికిన చోటల్లా అయితే తీసుకుంటున్నాను. ఇంకా అయిపోగానే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఇదే స్వామివారు నివసించిన కుటీరం అంటండి. స్వామివారు దీనిలోనే చాలా సంవత్సరాలు ఉన్నారంట. ఇంకా స్వామివారి ఫోటో దీపారాధన అయితే చేసి అక్కడ మనకి దారాలు అయితే ఇస్తున్నారు. అది ఉన్నంత వరకు స్వామివారు మనకు రక్షగా ఉంటారనేది నమ్మకం అంటండి. ఇంకా ఇక్కడ జాన్వి అయితే తెగ ఆడింది అసలు. ఆ పాపనైతే అస్సలు ఆపలేకపోయాం మేము ఎంతమంది ఉన్నా కానీ. తెగ తిరుగుతుంది, ఆడుతుంది. ఇంకా స్వామివారి దర్శనం అయితే ప్రశాంతంగా చేసేసుకున్నాము. ఇంకా మేము penchalakona వెళ్ళే దారిలో ఇలాగ ఒక పిల్లర్కి బాబా గుడి అనుకుంటా అండి అది. అసలు చాలా బాగా అనిపించింది బాబా బొమ్మలు చుట్టూ ఉండి. ఇంకా మేము తర్వాత మాకెలా అయిందంటే మేము స్వామివారి దర్శనం అయితే చేసుకొని బయటకు వచ్చేసి డైరెక్ట్గా ఒక రూట్ ఒక రూట్ మ్యాప్లో చూపిస్తే అటైతే స్టార్ట్ అయిపోయాము. అక్కడే మనకి రైల్వే గేట్ అయితే ఉంది. ఇంకా అటు వెళ్తానికి దారి అయితే లేదు. మాకు అక్కడే ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే వేస్ట్ అయిపోయింది. లేట్ కూడా అయిపోయింది. ఒక అటు ఇటుగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అలా. ఇంకా మేము వెళ్ళే దారిలోనే మళ్ళీ బ్యాక్ వచ్చేసి మళ్ళీ అక్కడి నుంచి హైవే ఎక్కి అటు సైడ్కి వెళ్ళి ఇంకా penchalakona అయితే స్టార్ట్ అయ్యాము. అసలు penchalakona వెళ్ళే రోడ్డు అయితే ఉందండి, చాలా బాగుంది. కాకపోతే గొలగమూడి వెళ్తే మాత్రం ఈ రూట్ చూపిస్తుంది. నార్మల్గా గొలగమూడి వెళ్ళకుండా penchalakona ఎవరన్నా వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఒక హైవే అయితే చూపిస్తుందండి. కరెక్ట్గా మ్యాప్ అయితే చూసుకోండి ఎవరైనా కానీ. మాకు ఇలా గొలగమూడి వెళ్ళటం వల్ల కొంచెం ఇబ్బంది అయితే అయింది. కానీ రూట్ కానీ చుట్టూ ఫారెస్ట్ టైప్లో చాలా బాగుందండి. క్లైమేట్ అయితే ఎదురుగా మనకి కొండలు అసలు దగ్గరగా వచ్చేసినట్టు చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే చాలా లాంగ్ ఉన్నది, అందుట్లో రోడ్డు కూడా వన్ వే అంత బాగాలేదు. అసలు ఎవరు బయట జనం కానీ ఎవరు తిరగట్లేదు. ఆ రోజు ఫుల్ ఎండ ఉంది. కాకపోతే ఇంకా మేము గొలగమూడి వెళ్తాం వల్ల మాకు ఈ రూట్ చూపించింది మ్యాప్లో. ఇంకా మేము ఇట ఇటైతే వచ్చేసాము. ఇంకా కొన్ని వీడియో క్లిప్స్ కూడా తీసుకున్నాము. అసలు ఎంత బాగుందంటే ఆ ఏరియా అసలు చెప్పలేమండి మాటల్లో. అది ఎవరైనా అనుభూతి చెందితేనే తెలిసిద్దని చెప్పి చూడండి, మీరే చూడండి వీడియోలో. మీకు క్లిప్స్లో ఇలా కనిపించవచ్చు కానీ అసలు డైరెక్ట్గా చూస్తే ఎంత బాగుందో. ఎవరైనా కానీ గొలగమూడి వెళ్తే కొంచెం ఓపిక చేసుకొని penchalakona వెళ్ళటానికి కూడా ట్రై చేయండి అండి. స్వామివారి తొమ్మిది అవతారాల్లో ఇక్కడ penchalakona కూడా ఒక అవతారం అంట స్వామివారిది. మేమైతే ఇక్కడ దాకా వచ్చాం కదా అని చెప్పేసి ఇది కూడా అయితే ప్లాన్ చేసుకున్నాం. ఇంకా నేను ఈ టోటల్ ట్రిప్లో మాకు ఎంత అమౌంట్ అయ్యింది కూడా మీకు లాస్ట్లో చెప్తాను. వీడియో అయితే చూస్తూ ఉండండి. అసలు ఇంత టెంపుల్ ఉంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. పెంచలకోనలో మనకి సపరేట్గా కింద అయితే పార్కింగ్ ఉన్నది. మనం నడుచుకుంటా కొంచెం ముందుకైతే వెళ్ళాలి. చాలా లాంగ్ అయితే ఉంది నడుచుకుంటా వెళ్ళడానికి. మేము వెళ్ళే ముందే స్వామివారి ఉత్సవాలు అవి జరుగుతాయి కదండి, అలా జరిగినట్లున్నది. అక్కడంతా మేము వెళ్ళే దారంతా మనకి వేస్తారు కదా, పెళ్ళిళ్ళప్పుడు అవి వేస్తారు చూడండి తాటాకులతో పందిరి, అలా అలా వరుసగా అయితే వేసింది. మేము వెళ్ళేసరికి చాలా జనం అయితే ఉన్నారు. మేము అటు ఇటుగా అక్కడికి వెళ్ళేసరికి లెవెన్ అలా అయిపోయింది. మనకి గొలగమూడి నుంచి అటు ఇటుగా ఒక వన్ మాకైతే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా పట్టినట్లు అనిపించింది నాకు. వన్ అవర్ అన్న గట్టిగా పట్టింది, ఎందుకంటే ఆ రోడ్డు అస్సలు బాగాలేదు. ఇంకా మేము మ్యాప్ చూసుకుంటూ వెళ్ళాల్సి వచ్చేసరికి మాకైతే కొంచెం టైం పట్టింది. అదే ఆ హైవే మాత్రం ఆ హైవేలో వెళ్ళటానికి మాత్రం చూస్తే కొంచెం టైం సేవ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఇలా ఎదురుగా మనకి చుట్టూ షాప్స్ అయితే ఉన్నాయి, బొమ్మల కొట్లు అలా అంతా ఉన్నాయి. ఇలా పందిరైతే వేసింది. మనకి ఎదురుగా వెళ్ళగానే ఒక విగ్రహం అయితే స్వామివారిది కనిపించింది. ఇక్కడ ఇక్కడ ఇంకా క్లిప్ అయితే తీసుకొని ఇంకా ముందుకెళ్ళాము. అక్కడ మనకి కళ్యాణ మండపం ఉన్నది. ఇక్కడ కూడా మనకి అన్నప్రసాదం అయితే ఉన్నది. నేను ఇది చెప్తా, అన్నప్రసాదం దొరుకుతుంది ఇక్కడన్నా తిందాము అని చెప్పేసి అక్కడ ఎర్లీగా స్టార్ట్ అవ్వాలని మేమైతే ఇక్కడికి వచ్చేసాము. కానీ మాకు ఇక్కడ జరిగింది ఏంటంటే అసలు ఎంత జనం ఉన్నారోనండి. మళ్ళీ దీనిలో విఐపీస్కి సపరేట్గా, నార్మల్ పీపుల్కి సపరేట్గా ఉందంట భోజనానికైతే. ఇంకా సో మా దర్శనం అది అయిపోయేసరికి మేము బాగా నీరసం అయిపోయాము. ఎండ కూడా ఆ రోజు చాలా ఫుల్ ఉంది. ఇంకేం చేస్తాం, ఇంకా తప్పక ఇంకా భోజనం అయితే ఇంకా చేయకుండా ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాం. కానీ చాలా బాధ అనిపించిందండి, అక్కడ తినకుండా వచ్చాము. ఈ స్వామిదన్నా దొరికిద్ది అనుకున్నాము, దొరకలేదు. ఇంకా మనకు ప్రాప్తం ఉన్నంత వరకే కదా, మనం ఏం చేస్తాం, ఇంకా తప్పదు. ఇక్కడైతే చెప్పులకి సపరేట్ కౌంటర్స్ అయితే లేవండి. ఇలా ఇక్కడ పెట్టేసుకోవటమే, ఇలా పెట్టుకొని వెళ్ళి దర్శనం చేసుకొచ్చుకోవాలి. కానీ వచ్చాక అక్కడ ఉన్న వాళ్ళైతే మనని ఆ చెప్పులకి పేరుకి ఇంతనైతే డబ్బులు అయితే అడుగుతున్నారు. ఇంకా మనకి స్వామివారి ఆర్జిత సేవలు అలా టికెట్స్ అయితే ఉన్నాయి, కౌంటర్ చూసుకోండి ఎవరన్నా సపరేట్గా పూజ చేసుకునే వాళ్ళు ఉంటే. ఇంకా మేము వచ్చేసరికి లెవెన్ దాటిపోయింది. దర్శనం క్లోజ్ చేస్తారని అక్కడ ఎవరో చెప్తే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయి ముందు దర్శనం చేసుకుంటే తర్వాత ఏమన్నా చూడాలన్నా చేయాలన్నా చేయొచ్చు అని చెప్పేసి ఇంకా మేము ముందు స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాం. అసలు ఈ వ్యూ చూడండి, ఆ టెంపుల్ కానీ పక్కన కొండలు కానీ అస్సలు ఎంత బాగుంటుందో. ఇదే గనక ఎండలో కాకుండా మనం వర్షం పడే టైంలో కనుక వెళ్తే అసలు ఇంక చెప్పలేనండి. అసలు అది మనం ఆస్వా మనం ఆస్వా ఆస్వాదిస్తేనే తెలుస్తుంది మనకు అది, లేకపోతే అంత ఈజీగా తెలీదు. అసలు చాలా బాగుంది మనకు టెంపుల్ వ్యూ అయితే. ఒక్కసారి ఎవరైనా సరే దగ్గరలో ఉంటే దర్శనం అయితే చేసుకోండి స్వామివారిది. ఇంకా మేము క్యూ లైన్లో దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. మనకి ఏ గుళ్ళో అయినా లోపల వీడియో అనేది తీయనీయరు కదా, ఇంకా అలాగా వీడియో అయితే తీయలేకపోయాను. కానీ బయట అంతా క్యాపర్ క్యాప్చర్ చేశాను. అసలు స్వామివారు ఉన్నారండి, నిజంగా నేను మాటల్లో చెప్పలేను ఎంత బాగున్నారంటే స్వామివారు. నిజంగా నాకు లక్ష్మీ నరసింహస్వామిని నేను అంతకుముందు అంతగా నేను ఎప్పుడూ ఇచ్చేయలేదు, కానీ ఈ మధ్య ఎందుకో నాకు లక్ష్మీ నరసింహస్వామి గుళ్ళు తెగ చూస్తున్నాను నేను. ఈ రీసెంట్గానే అంతర్వేది వెళ్ళొచ్చాము, తర్వాత ఇక్కడికి. ఇంకా నాకు ఇలా చూడాలని బాగా స్వామివారు ఎందుకో నన్ను బాగా కరుణించారని నాకైతే అనిపించింది. స్వామివారి గుళ్ళు అలా చూస్తున్నాను నేను. ఇంతకుముందు ఎప్పుడూ వెళ్ళేదాన్ని కాదు ఎక్కువగా, ఇప్పుడు అలా నాకు ఇది రావటం అంటే ఆ వరం రావటం నాకు చాలా ఆనందంగా అయితే ఉంది. ఇంక వెళ్ళిపోయి స్వామివారి దర్శనం అయితే చేసేసుకొని లోపల అద్దాల మండపం ఉంది. మేము వెళ్ళేసరికి అది లేట్ అయిపోవటం వల్ల అదైతే క్లోజ్ చేశారు మా దర్శనం అయ్యేసరికి. మీరు ఎవరన్నా వెళ్తే పక్కనే ఉంటుంది, ఒకసారి దర్శనం చేసుకోండి అద్దాల మండపం కూడా. ఇంకా దర్శనం అయిపోగానే బయటకైతే వచ్చి ఇటు సైడ్ నుంచి వ్యూ అయితే తీశాను. అసలు చుట్టూ కొండలేనండి. అమ్మవారిది మాత్రం ఒక మనకి మధ్యలో ఒక పాయలాగా ఉన్నదండి.
ఆ పక్కన అమ్మవారు ఉంటారు. ఈ అమ్ ఈ స్వామివారు అమ్మవారు దూరంగా ఉండటానికి ఒక స్థల పురాణం కూడా ఉంది. మీకైతే నేను అక్కడ మెన్షన్ చేస్తాను చూడండి. ఇక మేము ఈ దర్శనం అయిపోగానే ఎదురుగా ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది. స్వామివారిని కూడా దర్శించుకున్నాము. స్వామివారు కూడా చాలా ఫేమస్ అనుకుంటా ఇక్కడైతే. ఇంకా దర్శనం చేసుకొని వచ్చి అమ్మవారిని దర్శించుకొని బయట మనకి ఒక చెట్టు అయితే ఉంటుందండి. ఎవరన్నా పిల్లలు పుట్టిన వాళ్ళు కానీ అలా ఎవరన్నా ఉంటే గనక అక్కడ ముడుపులు ఉయ్యాళ్ళు అలా మొక్కుకొని కడుతున్నారు. అక్కడ కడితే అవి నెరవేరుతాయి అని చెప్పేసేసి మనకి అంటే పురాణంలో ఉంటుంది కదా అలా. ఇదైతే వచ్చేసి స్వామివారి స్థల పురాణం అండి, చెప్పాను కదా. అది క్లారిటీగా చూడండి. స్వామివారు ఇక్కడికి రావటానికి అండ్ అమ్మవారు కూడా అలా ఆ ఏరు అవతల ఉండడానికి ఒక ఒక పురాణం అయితే ఉంది మనకి. ఇంకా అవంతా చూసేసుకొని అది కూడా చదివానండి నేను, ఒకసారి మీరు కూడా చూడండి. ఇంకా తర్వాత ఇలా అన్నప్రసాదంకి అయితే వచ్చాము. అసలు ఫుల్ ఉన్నారండి జనం అయితే. ఇంకా ఎండలో నుంచోలేక అంత చేయలేక, ఒకవేళ మేము నుంచున్నా కానీ అటు ఇటుగా త్రీ థర్టీ ఫోర్ అయిపోయింది. ఇంక మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది అని చెప్పి అయితే వచ్చాము. మీరు ఎవరన్నా వెళ్ళి తక్కువ మీకు కొంచెం టైం ఉంది అనుకుంటే ఖచ్చితంగా భోజనం చేయండి అండి. స్వామివారి ప్రసాదం అనేది ఒక వరం ఇంకా అంతే. ఇంకా వచ్చేసి దారిలో ఇంకా వచ్చేటప్పుడు రిటర్న్లో మేము హైవే చెప్పాను కదా, హైవే మీద అయితే వచ్చాము. ఇంకా వస్తుంటే ఎక్కడ ఫుడ్ కనీసం టిఫిన్ కానీ ఏమీ లేదండి. ఇంక ఈ ఒక్క హోటల్ అయితే కనిపించింది. ఇంకా దొరికిందే ఆనందం అనుకొని వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ భోజనం అయితే చేసేసి ఇంకా వస్తూ వస్తూ దారిలో చీరాల అయితే వెళ్ళాము. ఓడరేవు అలా చెప్తారు కదా, రామచంద్రపురం బీచ్, అవైతే చూద్దామని చెప్పేసి మేమందరం.
నేను పృథ్వీ చూసాం కానీ ఈ బీచెస్ మా మదర్ అండ్ మా బ్రదర్ అయితే చూడలేదు. సో వాళ్ళ కోసం పాప కూడా కొంచెం అలా స్పెండ్ చేసినట్లు ఉంటుందని అయితే వెళ్ళాము. ఇంకా జాన్వి అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది బీచ్లో. ఈ వీడియో వాయిస్ ఓవర్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. ఏదన్నా ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఇంప్రూవ్ చేసుకుని అయితే మళ్ళీ వాయిస్ ఓవర్స్ అయితే ఇస్తాను. మీరు ఖచ్చితంగా చూసి విని కామెంట్ అయితే చేసేయండి. ఇంకా బీచ్లో పాప చాలా ఎంజాయ్ చేసింది, అసలు రానంటుంది, తడిచిపోయింది. ఇంకా తీసుకొచ్చి అలాగే డ్రెస్ అయితే చేంజ్ చేసేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయి అయితే వచ్చేసాం. ఈ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ కూడా.